తిరుపతి నగర శివారులో నకిలీ మద్యం తయారు చేస్తున్న ముఠా గుట్టును ఎక్సైజ్ పోలీసులు రట్టు చేశారు. తిరుచానూరు సమీపంలోని దామినేడు ఎన్టీఆర్ కాలనీ బ్లాక్ నెంబర్ అరవై రెండులో మద్యం మెటీరియల్ను అధికారులు గుర్తించారు. కోడూరులో నకిలీ మద్యం పట్టుబడిన ఘటనలో ఇద్దరిని అరెస్ట్ చేసి విచారించడంతో తిరుపతిలో నకిలీ మద్యం తయారు చేస్తున్నట్లు బయటపడింది. సంఘటనా స్థలానికి చేరుకుని తనిఖీ చేసిన ఎక్సైజ్ పోలీసులు నకిలీ మద్యం తయారీ సామాగ్రిని సీజ్ చేశారు. నకిలీ మద్యంలో ముఖ్య పాత్ర కలిగిన వెంకటరమణ కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు prohibition excise deputy commissioner Vijayasekhar తెలిపారు. ఎనిమిది వందల ఐదు లీటర్ల స్పిరిట్, ఆరు వేల ఆరు వందల ఖాళీ బాటిల్స్, వివిధ బ్రాండ్లతో కూడిన లేబుల్స్ని స్వాధీనం చేసుకున్నామన్నారు. ప్రభుత్వం తక్కువ రేటుకు క్వాలిటీ లిక్కర్ అందజేయాలని చూస్తుంటే ఈ ముఠా పక్కదోవ పట్టిస్తుందన్నారు. రెండు వేల ఇరవై నుంచి నకిలీ మద్యం తయారీ చేస్తున్నట్లు తెలుస్తోందన్నారు. కడప, చిత్తూరు, తిరుపతి పోలీసులతో ప్రధాన నిందితుల కోసం ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశామన్నారు.
ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు రైల్వే కోడూరు స్టేషన్ లో ఫేక్ లిక్కర్, ఫేక్ లేబుల్స్, తర్వాత స్పూరియస్ లిక్కర్ అమ్ముతున్నట్టుగా ఒక సమాచారం వచ్చింది. ఈ సమాచారం అందుకున్న ఏసీ గారు, కోడూరు రైల్వే స్టేషన్ సిబ్బంది ఒక టీమ్ గా ఏర్పడి ఒక సీక్రెట్ ఆపరేషన్ చేశారు. సీక్రెట్ ఆపరేషన్ చేస్తే ఐదు వందల తొంభై ఒక్క bottle fake liquor, spurious liquor seize చేయడం జరిగింది. డిఫరెంట్ లేబుల్స్ పెట్టారు. అవి ఏం లేబుల్స్ అంటే ఓల్డ్ అడ్మిరల్ ఒక బ్రాండ్, సెలబ్రిటీ అనేది ఒక బ్రాండ్, ట్రాపికాన్ అనేది. ఈ మూడు బ్రాండ్స్ తో ఐదు వందల తొంభై ఒక్క bottles one eighty M L each seize చేయడం జరిగింది. దీనిలో భాగంగా అయ్యప్ప అనే ఒక ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. నారాయణ రాజు అనే ఒక ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని ఇంట్రాగేషన్ చేస్తే డెన్ ఎక్కడుందంటే డెన్ తిరుపతి చుట్టుపక్కల ఉన్నట్టుగా ఒక ఇంక్రిమినేటెడ్ మెటీరియల్ దొరికింది. దీనికి సంబంధించి అసలు హీరో ఉన్నాడు ఈ ఎపిసోడ్ కి. ఆయన ఎవరంటే వెంకట రమణ, ఫార్టీ ఫైవ్ ఇయర్స్. ఇతను పించా విలేజ్ నేటివ్, టీ సుండుపల్లి మండల్. ఇతను గల్ఫ్ రిటర్న్, గల్ఫ్ కి వెళ్ళి మరి సంపాదించుకున్నాడో తెలియదు. Is the masterpiece of all this episode. అతని కోసం సెర్చ్ హంట్ నడుస్తున్న స్పెషల్ టీమ్స్ పెట్టాము. ఇది ప్రజారోగ్యానికి చాలా ప్రమాదకరం. అట్లాగే చూడండి, ఈ లేబుల్స్ కూడా అతను మరి కంప్యూటర్ తో చేపిస్తాడేమో, లేబుల్స్ కూడా తయారు చేయించారు. ఎంటీ బాటిల్స్ ఆల్రెడీ అతికిచ్చేసారు, ఇంకా నింపాలి. దీనికి మాకు ప్రాథమికంగా తెలుస్తుంది ఏంటంటే స్పిరిట్ కి క్యారమెల్ తీసుకొచ్చి కలుపుతూ తయారు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకా డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ప్రస్తుతానికి మా దగ్గర ఇద్దరు వ్యక్తులు అదుపులో ఉన్నారు. లెవెన్ బండిల్స్ కలిపి మొత్తం ఆరు వేల ఆరు వందలు లూజ్ కూడా ఉన్నాయి. మళ్ళీ మూడు వందల అరవై లూజ్ బాటిల్స్ కూడా ఉన్నాయి. తర్వాత ఈ లేబుల్ వీళ్ళు ఏమి ఫేక్ లేబుల్స్ వాడుతున్నారంటే రాయల్ can whisky ఒకటి, ఇది ఎంఆర్పి నైన్టీ నైన్ రూపీస్ ఉంటది. ఈ ట్రాపికాన్ అనే బాండ్కి లేబుల్ కూడా తయారు చేశారు. ఇది సెవెంటీ వన్ షీట్స్ ఉన్నాయి.
ట్రాపికానా.
ఇది ట్రాపికాన్ అనే బ్రాండ్.